South Indian meals most popular రెసిపీస్లో సాంబార్ కూడా ఒకటి కదా. అలాంటి సాంబార్ని అప్పటికప్పుడు ఇంట్లో చేసిన సాంబార్ మసాలాతో కనుక పెడితే అసలు ఆ రుచే వేరు, అత్తిరిపోతుందంతే. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత రెండున్నర కప్పుల నీళ్లు, రెండు మీడియం సైజ్ టొమాటో తరుగు, కొంచెం పసుపు కూడా వేసి పదిహేను నిమిషాలు పప్పుని కొంచెం నానబెడితే త్వరగా ఉడుకుతుంది, మెత్తగా కూడా ఉడుకుతుంది అనమాట. అలాగే పెద్ద కమలాకాయ సైజ్ అంత చింతపండుని కూడా కడిగి నానబెట్టుకొని సాంబార్ పెట్టడానికి నేను ఇక్కడ Indus Valley stainless steel tall biryani pot use చేస్తున్నానండి. ఇందులో కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి మునిగే వరకు నీళ్లు పోసి పసుపు, ఉప్పు కూడా వేసి మీడియం టు హై ఫ్లేమ్ మీద కూరగాయలన్నింటినీ డెబ్బై శాతం వరకు ఉడికించాలి. పక్కన పప్పును కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. మసాలా కోసం ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి, కరివేపాకు వేసి క్రిస్పీగా వేగిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసి ఒకసారి కలిపి దించి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకొని నీళ్లు పోసి మళ్ళీ మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలి. పప్పులా మెత్తగా ఉడికాక బాగా సాఫ్ట్గా అయ్యేలా మెదిపేసుకొని ఇందులో చింతపండు రసం పిండి కలిపేసుకోవాలి. అలాగే మసాలా పేస్ట్ కూడా కలిపేసి డెబ్బై శాతం ఉడికించుకున్న కూరగాయల్లో వేసి కొంచెం బెల్లం, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి ఒక్క పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద సాంబార్ని బాగా మరిగించుకోవాలన్నమాట. తాలింపు కోసం రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసి తాలింపు చక్కగా వేగిన తర్వాత వేడివేడి సాంబార్లో వేసి వెంటనే మూత పెట్టేసి స్టవ్ ఆపేయాలి.